నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధ గురువులకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. నమో భూతనాథం నమః ప్రేతనాథం నమః కాలకాలం నమో రుండమాలం నమః కాళికా ప్రేమలోలం కరాళం నమో భైరవం కాశికాక్షేత్రపాలం. కాశీక్షేత్రపాలకుడు కాళీవల్లభుడు అయినటువంటి కాలభైరవుడికి నమస్కారాలు సమర్పిస్తూ ఉన్నాను. కార్తీక పూర్ణిమ నుండి కాలభైరవ అష్టమి వరకు ఈ శక్తిపీఠంలో, తిరుపతిలోని శక్తిపీఠంలో కాలభైరవ ఉత్సవాలు చేయటం జరిగింది. ఈ ఉత్సవాలలో మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా కొన్ని వందల మంది దీక్ష ధరించి నల్లటి వస్త్రాలు కట్టుకొని నల్లటి మాలలు వేసుకొని అందరూ కూడా కాలభైరవ మంత్ర జపం చేయటం, కాలభైరవ అష్టకాన్ని పారాయణం చేయటం ఇవన్నీ కూడాను చాలా భక్తి శ్రద్ధలతో చేశారు. విశేషించి ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అని అంటే, లక్ష గారెలతోటి కాశీ వల్లభుడైనటువంటి కాశీపురాధినాథుడైనటువంటి కాలభైరవునకు హోమం చేయటం జరిగింది. అంతేకాకుండా లక్ష గారెలు కాలభైరవ స్వామికి విగ్రహ రూపంగా వెలసి ఉన్నటువంటి ఆ మహేశ్వరులకు, పరమేశ్వరులకు, భూతనాథునకు ఈ లక్ష గారెలు నైవేద్యంగా సమర్పించడం జరిగింది. ఇంకా చాలా అద్భుతమైన విశేషం ఏమిటి అని అంటే, ఇన్ని రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైనటువంటి అలంకారం చేస్తే ఎంతో మహాద్భుతంగా ఎక్కడా జరగనట్లుగా భాషించింది. నాగాలంకృతుడైన నాగభైరవుణ్ణి చూస్తుంటే సాక్షాత్తు దిగి వచ్చాడా అని అనిపించింది. అలానే మయూర పింఛములతో అలంకృతుడైనటువంటి భైరవుణ్ణి చూస్తూ ఉంటే సాక్షాత్ కృష్ణుడే ఇక్కడ సాక్షాత్కరించాడా, కృష్ణ భైరవుడు అని అనిపించింది. అట్టనే ప్రతిరోజు కూడా ప్రతి అలంకారము కూడా ఎంతో పరమ సుందరంగా, ఆకర్షణీయంగా, అపూర్వంగా భాషించింది. ఇంకా మరొక ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అని అంటే, ఈ కార్యక్రమాలన్నింటిలో కూడాను భైరవుడు దిగివచ్చాడు, ఈ కార్యక్రమాలన్నింటినీ చూస్తున్నాడు, ఆయన ప్రేమతో వాత్సల్యంతో ఈ పూజలను ఈ హోమాలను అన్నీ స్వీకరిస్తున్నాడు అని అనటానికి ఎన్నో నిదర్శనాలు కనిపించినాయి. ఎవరికి వాళ్లకు వాళ్లకు కలిగినటువంటి అనుభవాలు మాత్రమే కాక సామూహికమైనటువంటి కార్యక్రమాలలో హోమం జరిగినప్పుడు హోమాగ్నిలో దాన్ని చిత్రం తీస్తే, ఫోటోలు తీస్తే చాలా విస్పష్టంగా ఆ భైరవుని యొక్క ఆకారం కనిపించింది అగ్నిలో. అగ్నిలో కనిపిస్తున్న ఈ మధ్య అప్పుడప్పుడు. కానీ అంతేకాకుండా ఇక్కడ విశేషం ఏమిటి అని అంటే హారతిలో కూడా కనిపించటం. స్వామికి నీరాజనాన్ని సమర్పిస్తూ ఉంటే ఆ నీరాజనంలో భైరవుడు కనిపించాడు. అది చాలా అపూర్వమైనటువంటి అంశం. అది భైరవుడు కనపడటం అంటే దాంట్లో భైరవుని ఆకారం కాక శ్వాన భైరవుడు అంటే మామూలుగా చూడండి, ఎవరన్నా పెద్దవాళ్ళు వచ్చేటైతే వాళ్ళ కింద అధికారులు ముందు వస్తూ ఉంటారు, వచ్చి అన్నీ ఎట్లా ఉన్నాయని చూస్తూ ఉంటారు. ఇక్కడ కూడాను భైరవ వాహనమైనటువంటి శ్వానం ఆ అగ్నిలోనూ కనిపించింది, ఈ కుండంలోనూ కనిపించడం మాత్రమే కాకుండా హారతిలో నీరాజనంలో కూడా చాలా స్పష్టంగా ఆ శ్వానభైరవుడు దర్శనమిచ్చాడు. ఇది స్వామి అందరి యందు కూడా అనుగ్రహంతో ఉన్నాడు అనటానికి ఇంతమంది వచ్చినటువంటి వందల మంది కూడాను ఆ దృశ్యాన్ని చూడగలిగారు. అందరికీ విశ్వాసం కలిగింది. ఎంత విశ్వాసము అనంటే కాలభైరవుడి యొక్క దర్శనం కలగాలనంటే, కాలభైరవ దీక్ష చేయాలనంటే కాశీ ప్రధానమైనటువంటి ప్రదేశం అనుకోండి, కానీ వాళ్ళ శక్తి క్షేత్రం కూడా అత్యంత ప్రధానమైనటువంటి ప్రదేశంగా కాలభైరవుని యొక్క అనుగ్రహాన్ని కలిగించేటువంటి దీక్షా మనోహరమైనటువంటి ఒక విశిష్ట ప్రదేశంగా ఇది భాషిస్తూ ఉన్నది. భక్తులందరూ కూడా ఈ భావనను స్వీకరించి కాలభైరవుడి అనుగ్రహాన్ని పొందుదురుగాక. ఇక్కడ దర్శనం చేసుకొని, జపములు చేసుకొని, హోమాలు చేసుకొని తమ కష్టములన్నింటినీ పోగొట్టుకొని కార్యసిద్ధిని పొందుదురుగాక. కాలభైరవుని యొక్క అనుగ్రహం ఇక్కడ తప్పకుండా బాగా కలిగి తీరుతుంది. శుభమస్తు. నారాయణ నారాయణ.